బంగ్లాదేశ్ ఎప్పటికీ కూడా భారతదేశానికి వ్యతిరేకంగా మారదు. కాకపోతే రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి రిజర్వేషన్ల గొడవలు అవి ఒక మైనార్టీల మీద జరిగినటువంటి గొడవలుగా ఇక్కడ చిత్రీకరించి భారత్ని మమ్మల్ని దూరం చేయడానికి చూశారని ఇప్పుడు బంగ్లాదేశ్ హై కమిషనర్ హమీదుల్లా అయితే ఒక ప్రకటన విడుదల చేశాడు. అంతేకాకుండా మేము భారతదేశానికి చెందినటువంటి భూభాగాన్ని వాడుకుంటున్నామంటూ చేస్తున్నటువంటి ఆరోపణలు కూడా నిజం లేదు. ఎప్పటికీ మేము ఆ పని చేయము. భారత్ బంగ్లాదేశ్ యొక్క సంబంధం దశాబ్దాల నాటిది. అవి నమ్మకం, ఉమ్మడి ఆర్థిక ప్రయోజనాలు, సంస్కృతి అనే పునాదులపై ఆధారపడినటువంటి దేశాలు కాబట్టి ఎప్పటికీ కూడా భారత్ బంగ్లాదేశ్ యొక్క సంబంధాలు క్షీణించిపోవు, అలాగే స్థిరంగా ఉంటాయి. అప్పుడప్పుడు ఒడిదుడుకులు రావచ్చు. కాకపోతే బంగ్లాదేశ్ పూర్తిగా దిగుమతుల మీద ఆధారపడినటువంటి దేశం కాబట్టి కొన్ని దేశ ఆర్థిక ప్రయోజనాల దృష్ట్యా లేదా దేశ ప్రయోజనాల దృష్ట్యా కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు అటు ఇటు అవ్వచ్చు అంటూ ఇప్పుడు హై కమిషనర్ హమీదుల్లా అయితే మాట్లాడటం జరిగింది. ఎందుకు అంటే త్వరలో ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పటికే మహమ్మద్ యూనస్ అయితే ఫిబ్రవరి రంజాన్ మాసంగా రంజాన్ పండగ కంటే ముందే ఫిబ్రవరిలో ఎన్నికలు అయితే జరగబోతున్నాయని ఒక నోటిఫికేషన్ కూడా అదే ఒక అనౌన్స్ కూడా చేసేసాడు. కాబట్టి ఇప్పుడు భారతదేశంతో సఖ్యత ఉండాలి. అక్కడ మైనార్టీ హిందువుల యొక్క ఓట్లన్నీ వీళ్ళకి పడాలి మహమ్మద్ యూనస్ పార్టీకి. ఇప్పుడు నెక్స్ట్ ఎలాంటి పరిస్థితులు ఉంటాయో తెలియదు. అయితే ఇప్పుడు ఈ విధంగా దేశంలో ఎన్నికలైనంత వరకు కూడా భారత్ పాట పాడుతుంటారు. నిజానికి బంగ్లాదేశ్ ఇప్పుడు పాకిస్తాన్ చైనాతో చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతోంది. అంతేకాకుండా చైనాతో అన్ని విధాలుగా కూడా ఒప్పందం చేసుకుంది, ఆర్థిక ఒప్పందాలు. అలాగే పాకిస్తాన్తో కొన్ని డిఫెన్స్కి సంబంధించినటువంటి ఒప్పందాలు కూడా చేసుకుంది. అంటే ఇటు ఉమ్మడిగా చైనా దగ్గర, తుర్కియా దగ్గర కొన్ని డిఫెన్స్కి సంబంధించినటువంటి ఆయుధాలు కొనడం, దానికి పాకిస్తాన్ కూడా ఈ అగ్రిమెంట్లన్నీ కూడా దగ్గరుండి చేయించడం కూడా జరిగింది. కాబట్టి కేవలం ఎన్నికల కోసం ఈ బంగ్లాదేశ్ ఆడుతున్నటువంటి నాటకాలు తప్ప భారతదేశం మీద ప్రేమ ఏమీ కాదు.